Welcome back to our channel. Friends, ఏపీలో ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ శుభవార్తగా చెప్పొచ్చు. దాదాపుగా మనకి వన్ ల్యాక్ వేకెన్సీస్ అయితే ఖాళీగా ఉన్నట్లు సమాచారంలో అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉంటున్నాయి, క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. సంక్రాంతికి అయితే వస్తుందని చెప్పి అప్డేట్ అయితే చూడొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం, చాలా ఇంపార్టెంట్ అప్డేట్. భర్తీ చేయాల్సినటువంటి పోస్టులు లక్ష. తప్పనిసరిగా లైక్ చేసి అందరికీ షేర్ చేసేసేయండి, సో that ఎక్కువ మందికి అయితే హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇక డీటెయిల్స్ ఒకసారి మనం గమనించుకున్నట్లయితే కనుక శాఖల వారీగా ఖాళీల సమాచారం సేకరణ, మున్సిపల్, రెవెన్యూ అండ్ విద్యాశాఖలోనే ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకు హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ఆ వివరాలన్నీ కూడా నమోదు. సంక్రాంతికి జాబ్స్ క్యాలెండర్. సో సంక్రాంతికి ఖచ్చితంగా మనకి కానుక, సంక్రాంతికి కానుకగా ఈ యొక్క జాబ్స్ అన్నీ కూడా జాబ్స్ క్యాలెండర్ ద్వారా ఫిల్ చేస్తామని చెప్పి అప్డేట్లు అయితే ఇచ్చారు. మరి ఏ శాఖలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి కంప్లీట్గా మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాము. సో టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే కనుక అందులో మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా అందులో పోస్ట్ చేస్తాం. డైలీ జాబ్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటాయి కాబట్టి గ్రూప్లో ఇమీడియట్గా జాయిన్ అవ్వడానికి ట్రై చేసుకోండి. సో దీంట్లో ఇక్కడ మనం చూడొచ్చు, ఈరోజే అప్డేట్ వచ్చింది ఆంధ్రప్రభ. ఓకే, ఆంధ్రప్రభలో అయితే రావడం జరిగింది. చూడండి, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీని నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో యువత నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి జాబ్స్ క్యాలెండర్ ప్రకటించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నూతన సంవత్సర కానుకగా రానున్న సంక్రాంతికి జాబ్స్ క్యాలెండర్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, జాబ్స్ క్యాలెండర్ అనేది మనకి ఎప్పుడు రిలీజ్ అవుతుంది, సంక్రాంతికి అయితే వస్తుందంట. సో ఇందులో చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేసుకోవద్దు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తే గొప్ప, ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ అయితే ఉంటుందండి. తప్పనిసరిగా మీరు ఏంటంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోకపోతే కనుక ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి ఇందులో చూసుకున్నట్లయితే కనుక అన్ని శాఖల్లో కూడా మనకు ముప్పై శాతం వరకు కూడా ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రాథమికంగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇప్పటివరకు నూట యాభై ఏడు విభాగాల్లో మంజూరైన పోస్టులు, ఖాళీల వివరాలను పోర్టల్లో నమోదు చేసినట్టు అధికార వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఒక లక్ష వరకు కూడా ఖాళీగా ఉన్నట్లు మనకు అంచనా వేస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేసే వేకెన్సీస్ ఏంటంటే వన్ ల్యాక్ వరకు వేకెన్సీస్ అయితే ప్రజెంట్ ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. మరి ఆర్థిక శాఖ పంపించారు, వాళ్ళు ఎన్ని వేకెన్సీస్కి ఫైల్ ఆమోదం తెలుపుతారో చూసుకొని దాన్ని బట్టి మనకు వేకెన్సీస్ అనేవి ఫిలప్ చేస్తారు. అత్యధిక వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయంటే కనుక చూడండి, అత్యధిక ఖాళీలు మనకు మున్సిపల్, పట్టణాభివృద్ధి, రెవెన్యూ, విద్యాశాఖ పరిధిలోనే ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నట్లు ఇక్కడ సమాచారం ఇచ్చారు.
అయితే ఇక్కడ చూడండి, మనకు నిధి పోర్టల్ ఏదైతే ఉందో నిధి పోర్టల్లో మనకు నమోదు చేసినటువంటి లెక్కల ప్రకారం అత్యధిక ఖాళీలు పోస్టులు మనకి మున్సిపల్, పట్టణాభివృద్ధి, రెవెన్యూ అండ్ విద్యాశాఖల్లో ఎక్కువగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఓకేనా. సో దీంట్లో భాగంగా మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఫార్టీ సెవెన్ థౌజండ్ వరకు కూడా వేకెన్సీస్ ఉన్నట్లు ఇక్కడ మనకి అప్డేట్లో ఇచ్చారు. ఇరవై ఏడు వేల వేకెన్సీస్ మాత్రం మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. దేనికి సంబంధించి అంటే పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో సుమారు ట్వంటీ సెవెన్ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఖాళీలు ఉన్నాయి. ఓకే, సో అయితే వీటిలో మనకు ట్వంటీ త్రీ థౌజండ్ వేకెన్సీస్ ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిల్ చేస్తారు. ఉన్నవి ట్వంటీ సెవెన్ అయితే ట్వంటీ త్రీ థౌజండ్ వేకెన్సీస్ అయితే మనకు ఫిల్ చేస్తారట. నెక్స్ట్ ఇంకా అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో చూసుకుంటే ఫోర్ థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. సో దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫిల్ చేస్తారట. రెవెన్యూ శాఖలో ఎక్కువ ఉన్నాయి గైస్. ఇక్కడ చూడండి, రెవెన్యూ శాఖలో థర్టీన్ థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, ఇందులో రెవెన్యూ శాఖలో చూసుకుంటే ఏడు విభాగాల్లో ఇప్పటివరకు four thousand seven four thousand seven eighty seven ఖాళీలను గుర్తించడం జరిగింది. మిగిలిన విభాగాల్లో ఖాళీలు చూసుకుంటే థర్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి, వాటిని అయితే ఫిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత విద్యాశాఖలో చూసుకుంటే దాదాపుగా సెవెన్ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో చూసుకుంటే త్రీ థౌజండ్ అయితే ఉన్నాయి. వ్యవసాయ శాఖలో చూసుకుంటే త్రీ థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. సో అలాగే డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేస్తారట. నెక్స్ట్ అలాగే పంచాయతీరాజ్ సంబంధించి ఇరవై ఆరు వేల వరకు కూడా వేకెన్సీస్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి అంచనాలు వేస్తున్నారు. అంటే పంచాయతీరాజ్ విభాగంలోనూ రెవెన్యూ సంబంధించి చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి వాటికి ఖచ్చితంగా ఫోకస్ చేసుకోండి, మంచి వేకెన్సీస్ ఉన్నాయి. ప్రజారోగ్యం కుటుంబ సంక్షేమ విభాగంలో టెన్ థౌజండ్ వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా గ్రంథాలయ శాఖ కూడా ఉంది. లైబ్రేరియన్ జాబ్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారు, వాటికి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఫిల్ చేస్తారు. జల వనరుల శాఖ, దేవాదాయ, గ్రంథాలయ శాఖల పరిధిలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి, కానీ ఇంకా వెల్లడి కాలేదని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా. సో ఈ విధంగా అన్నీ కలుపుకుంటే దాదాపుగా వన్ ల్యాక్ వరకు వేకెన్సీస్ అయితే ఉంటున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో కూటమి ప్రభుత్వం తొలి జాబ్స్ క్యాలెండర్ను జనవరిలో విడుదల చేయనుంది. అంటే సంక్రాంతికి ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనా. ఇది మరి ఓవరాల్గా అప్డేట్. మరి వీటికి క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే మీకు పోస్ట్ ఆధారంగా చూసుకొని టెన్త్, ట్వెల్త్, డిగ్రీ, పీజీ వంటి క్వాలిఫికేషన్స్తో అప్లై చేసుకోవచ్చు. ఇవి కాకుండా డిఎస్సి జాబ్స్ కూడా ఉంటాయి. డిఎస్సి జాబ్స్కి డిఎడ్ చేసి ఉండాలి, ఆర్ఎల్స్ బీఎడ్ చేసి ఉండాలి, లేదా పండిట్ కోర్సులు చేసి ఉండాలి. వాళ్ళైతే అప్లై చేయొచ్చు. ఈ విధంగా మనకు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ విభాగంలో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే పని అవుతుంది. లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను అప్పుడు చదువుకుంటాను అనుకుంటే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే మీకు టైం ఇవ్వరు ఎక్కువ. సో టైం ఎంత ఇస్తారంటే అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఇవ్వడం గొప్ప.
ఫార్టీ ఫైవ్ లేదు అంటే మహా అయితే సిక్స్టీ డేస్ ఇవ్వచ్చు. అంతకు మించి మీకు టైం అనేది దొరకదు, లభించదు. కానీ ఇక్కడ సిలబస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ సిలబస్ అంతా కూడా క్లియర్ చేయాలి అంటే మీకు ఖచ్చితంగా ప్రాపర్గా చేయాలి అంటే త్రీ మంత్స్ టైం పడుతుంది, అంటే నైంటీ డేస్ టైం పడుతుంది. ఓకేనా? ప్రాపర్గా క్లియర్ చేయాలి అంటే నైంటీ డేస్ టైం పడుతుంది. కానీ నోటిఫికేషన్లో మీకు ఇచ్చేది దాదాపు ఒక forty five to sixty days మధ్యలో టైం ఇస్తారు. సో దాన్ని రివిజన్కి మీరు కేటాయించుకుంటే బెటర్ అని చెప్పేసి నా వ్యూ. అలా కాదు నేను అప్పుడే చదువుతాను అప్పుడే రివిజన్ చేసుకుంటాను అంటే మీకు అసలు రివిజన్కి టైం కూడా ఉండదు. జస్ట్ అలా పై పైన చూసుకోవడానికి సరిపోతుంది తప్ప సో మీకు ఆ టైం అనేది ఎందుకు కూడా పనిచేయదు. కాబట్టి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి, సిలబస్ మొత్తం కూడా క్లియర్ చేసుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెండింగ్ సిలబస్ అంతా క్లియర్ చేసేసుకోవడంతో పాటుగా మీరు రివిజన్ కూడా చేయాలి. రివిజన్ చేయకపోతే కనుక మీరు ఏం చదివారో యూజ్లెస్ అయితే అయిపోతుంది. రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మాక్ టెస్ట్లు కావచ్చు, ప్రీవియస్ బిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా ఖచ్చితంగా మీరైతే ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే మీరైతే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇది చాలా మంచి గుడ్ న్యూస్గా చెప్పొచ్చు, ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. సో జాబ్స్ క్యాలెండర్ వస్తుందా, మా జాబ్స్ వస్తాయని చెప్పి ఫైనల్గా మనకు సో వెయిట్ is over అనే చెప్పుకోవాలి. ఫ్యూ డేస్లో మనకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. దానికన్నా ముందు జాబ్స్ క్యాలెండర్ ద్వారా ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి సమగ్ర సమాచారం అంతా కూడా మీ ముందర అయితే ఉంటుంది. కాబట్టి దానికోసం వెయిట్ చేయకుండా మీరు ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. బెస్ట్ బుక్స్ ఏంటో చూసుకోండి. ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలనుకున్నా లేకపోతే ఆన్లైన్ కోచింగ్ చాలా వాళ్ళు ఇస్తున్నారు. సో వాటిలో కూడా మీరు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. సో that me planning అయితే చేసుకోండి. సో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఇటువంటి మంచి జాబ్స్ క్యాలెండర్ మళ్ళీ ఎప్పుడో వస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ మనకు వస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు ఖచ్చితంగా అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. Okay, eighteen to forty two మీకు ఏజ్ వరకు ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. టెలిగ్రామ్లో ఇంకా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. జాబ్స్ క్యాలెండర్ పైన ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కూడా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. గ్రామ సచివాలయంలో కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో వాటిని కూడా ఫిల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కాండి. ఓకేనా?